Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం వడ్డేపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 10వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఇంక ఇక్కడ వడ్డేపల్లి మార్కెట్లో కూడా ధరలు అనేది మంచిగానే పడుతున్నాయి. ఇంకా ధరలు చూసుకుంటే ఈ థర్డ్ రకం క్వాలిటీ 150 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 150 rupees to 300 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు 15 కేజీ బాక్స్ వడ్డేపల్లి మార్కెట్లో. అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి 350 రూపాయల నుంచి 480 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 350 rupees to 480 rupees వరకు అయితే ఈ సెకండ్ రకం క్వాలిటీ టమాటాలు అయితే కొనుగోలు చేస్తున్నారు 15 కేజీ బాక్స్ వడ్డేపల్లి మార్కెట్లో. ఇంకా అలాగే టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 500 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే టాప్ ధరలు అయితే వెళ్తాం. నెంబర్ 1 క్వాలిటీ మనకి 500 పైన వేస్తున్నారు. 500, 600, 700. ఇంకా సూపర్ క్వాలిటీ అంటే 750, 800 రూపాయల వరకు జరుగుతుంది వడ్డేపల్లి మార్కెట్లో.